హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SS creations. Vizag రుషికొండలో ఉండే టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే విజిట్ చేయబోతున్నామండి. ఇది Rushikonda back side road. Back side car పార్కింగ్కి ఇచ్చారండి. బ్యాక్ సైడ్ నుంచి వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మూడు గోపురాలు కనిపిస్తాయి. మధ్యలో ఉండేది వెంకటేశ్వర స్వామిది, రైట్ సైడ్ పద్మావతి అమ్మవారు, లెఫ్ట్ సైడ్ అలివేలు మంగమ్మ గోపురాలండి అవి. సైడ్ నుంచి ఎంటర్ అవగానే మనకి ఇక్కడ లడ్డు కౌంటర్ కనిపిస్తుందండి. తిరుపతి లడ్డు ఇక్కడ అమ్ముతున్నారు. 50 రూపీస్ అంటండి. కావాలంటే మనం తీసుకోవచ్చు. ఇదంతా చూస్తున్నారు కదండి, ఇవన్నీ వసతి గృహాలంట. లోపల వాళ్ళకి క్లాక్ రూమ్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. వెయిటింగ్ హాల్ కూడా ఉందండి. ఒకవేళ మనకి పైన దర్శనం కాకపోతే ఇక్కడ మనం వెయిట్ చేయొచ్చు. మేము మార్నింగ్ 8:30కి వచ్చేసామండి. మార్నింగ్ 6:30కి సుప్రభాత సేవ, తర్వాత అభిషేకము, 8:30కి తోమాల సేవ అవుతుందటండి. ఇవన్నీ అయ్యాక 9:30 నుంచి దర్శనాలు మొదలవుతాయి. బిఫోర్గా వచ్చామంటే మనం ఇక్కడ వెయిట్ చేయాల్సిందే. మేమైతే టైం వేస్ట్ చేయకుండా తోమాల సేవ చూసేసామండి. టికెట్ పర్ హెడ్ 200 తీసుకున్నారు. ఈ టెంపుల్ ఎంట్రన్స్లోనే మనకి ఆంజనేయ స్వామి ముందుగా దర్శనమిస్తారండి. అలాగే వెంకటేశ్వర స్వామి పాదాలు కూడా ఉంటాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో టెంపుల్ వ్యూ. ఇక్కడైతే ఎలాంటి టికెట్ కూడా లేదండి, మనం ఫ్రీగా వెళ్ళొచ్చు. బట్ స్పెషల్ దర్శనాలకి టికెట్ ఉంది. ఇలాగ తోమాల సేవ లేదా అభిషేకము ఇలాగ ఏమైనా చేయించుకునేటట్టయితే స్పెషల్ టికెట్ ఉందండి. టెంపుల్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఎంట్రన్స్లో బలిపీఠము, అలాగే మనకి ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ధ్వజస్తంభాన్ని దండం పెట్టుకొని మనం లోపలికైతే ఎంటర్ అయిపోవాలి. మేము తోమాల సేవకైతే వెళ్ళామండి. చాలా కన్నుల పండుగగా అయిందండి తోమాల సేవ. నేను ఇదే ఫస్ట్ టైం అండి మేము చూడడము. ఇక్కడ ప్రసాదాలు అవి కూడా ఇస్తున్నారు. ఋషికొండ కనిపిస్తుంది చూడండి ఇక్కడ నుంచి వ్యూ. ఇదే వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఇక్కడ స్వామివారు 7 అడుగుల ఎత్తులో మనకి చాలా అద్భుతంగా కనిపిస్తారండి. సాక్షాత్తు తిరుపతిలో ఎలాగైతే ఉంటారో అదే విధంగా స్వామివారు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఈ మూడు గోపురాలని దగ్గర నుంచి వీడియో తీయడం జరిగింది, మీరు కూడా చూడండి. ఈ గోపురాల మీద స్వామివారి దశావతారాలు కనిపిస్తాయండి. వామన అవతారము, అలాగే వరాహ నరసింహ అవతారం ఇవన్నీ కనిపిస్తాయి. మెట్లెక్కి రావాలనుకున్న వాళ్ళు మెట్లెక్కి రావచ్చండి. మెట్ల మార్గం కూడా ఉంది.
ఈ టెంపుల్కి రావాలంటే కంపల్సరీగా ట్రెడిషనల్ డ్రెస్లోనే రావాలండి. గర్భగుడిలో మనకి కెమెరా not allowed అండి. బయట అమ్మవారిని అయితే వీడియో తీయడం జరిగింది. పద్మావతి అమ్మవారు, అలవేలు మంగమ్మ. ఈ టీటీడీ టెంపుల్ మూడో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు సాయంత్రము, అంటే మార్చి 20వ తారీఖు సాయంత్రము స్వామివారిని ఊరేగిస్తారటండి. వీలైతే కనుక మీరు కూడా వచ్చి దర్శించుకోండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందండి టెంపుల్ వాతావరణం. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.